Don Media కు స్వాగతం. సంకల్పమే ఆయుధం, విజయమే లక్ష్యం. రిజిస్ట్రార్ డాక్టర్ దినేష్ శంకర్ రెడ్డి. సంకల్పమే ఆయుధంగా, విజయమే లక్ష్యంగా విద్యార్థులు ముందుకు సాగాలని A P NIT registrar doctor P Dinesh Shankar Reddy సూచించారు. A P NIT, National Innovation Foundation సంయుక్త ఆధ్వర్యంలో ఇన్స్పైర్ మనాక్ మెంటర్షిప్ అనే అంశంపై రెండు రోజుల పాటు నిర్వహించనున్న వర్కుషాప్ను సోమవారం ప్రారంభించారు. ముఖ్య అతిథి డాక్టర్ దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ వ్యక్తిగత, సామాజిక వికాసానికి విద్యే కీలకమని తెలిపారు. ప్రతి విద్యార్థి పరిశోధకుడిగా రాణించాలంటే పాఠశాల విద్య నుంచే బలమైన పునాది ఉండాలన్నారు. బట్టి చదువులు మార్కులు తెచ్చిపెడతాయే గాని విద్యార్థులను మేధావులుగా గుర్తించలేవన్నారు. సృజనాత్మక ఆలోచనలు, కొత్త కొత్త ఆవిష్కరణలు, ప్రాజెక్టులు, స్టార్టప్లతో విద్యార్థులు మెరవాలని చెప్పారు. శాస్త్ర, సాంకేతిక పరిశోధనలకు గణితం, సైన్స్ ఎంతగానో దోహదపడుతున్నాయని, విద్యార్థులు ఆయా సబ్జెక్టులపై పట్టు సాధించాలన్నారు. విజేతుల వెనుక ఎటువంటి అదృష్టం, తారక మంత్రం ఉండవని, వారి వెనుక చక్కని ప్రణాళిక, అంకితభావం, కఠోర శ్రమ వంటి బ్రహ్మస్త్రాలు ఉంటాయని వివరించారు. Dean Research and Consultancy doctor G R K Sastry, National Innovation Foundation project associate doctor Sunil Bhaskar, S C E R T state nodal officer doctor Bhagyashree మాట్లాడుతూ, విద్యార్థులు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలంటే సబ్జెక్టులపై పట్టు సాధించడంతో పాటు బహుముఖ నైపుణ్యాలను బాల్యం నుంచే అలవర్చుకోవాలని సూచించారు. పరిశోధనల్లో కొత్త శిఖరాలను అధిరోహించాలంటే వినూత్న ఆలోచనలపై దృష్టి సారించాలని వివరించారు. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ భారత ప్రభుత్వం ఈ ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి రాష్ట్రంలోని పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఆరు నుంచి పదో తరగతి చదువుతున్న ఇరవై ఐదు మంది విద్యార్థులను ఎంపిక చేసింది. తమ మార్గదర్శులతో కార్యక్రమానికి హాజరైన విద్యార్థులందరికీ ఆచార్యులు బ్యాగ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆచార్యులు doctor V Sandeep, doctor P Shankar, doctor Sudarshan Deepa, doctor Vinod Kumar Raja, doctor Bharanidharan, doctor Jagan Mohanarao తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ విభాగం ఆచార్యులు డాక్టర్ పి శంకర్ కోఆర్డినేటర్గా వ్యవహరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.